ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్కి వచ్చినటువంటి వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు. ఏదైతే కేంద్ర బడ్జెట్ కానీ రాష్ట్ర బడ్జెట్ కానీ పూర్తిగా గిరిజనులకు వ్యతిరేకంగా ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అటవీ హక్కుల చట్టం కింద ఇచ్చినటువంటి భూములకి రుణాలు కానీ, ఎరువు పురుగుల మందు కానీ, విత్తనాలు కానీ, అదేవిధంగా కరెంటు కానీ, బావులు కానీ ఇట్లాంటివి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అటువంటి మాట ఎక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఒక గిరిజనుల డిక్లరేషన్ అని చెప్పేసి ప్రవేశపెట్టింది. దాదాపుగా పదిహేను రకాల డిమాండు ఆ రోజు ముఖ్యమంత్రి చెప్పినటువంటి ఉన్నాయి. కానీ వాటికి అమలు చేసే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర బడ్జెట్లో కేటాయించినటువంటి బడ్జెట్ పూర్తిగా దానికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఏదైతే గిరిజనుల శాతం ఉందో, వాళ్ళకు రావాల్సినటువంటి వాటా ఎంత ఉందో ఆ రకంగా ఈ బడ్జెట్లో రాలేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. కాబట్టి రాబోయే కాలంలో ఏదైతే పోడు భూములను సాగు చేస్తున్నటువంటి వాళ్ళు రైతులు ఉన్నారో, గత కాంగ్రెస్ గవర్నమెంట్ మూడున్నర లక్షలకి ఇచ్చింది పట్టాలు, తర్వాత ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ నాలుగు లక్షలకి రైతులకి పట్టాలు ఇచ్చింది. ఈ దాదాపు ఏడున్నర లక్షల మందికి ఏ రకమైనటువంటి రుణాలు ఇవ్వాలనేది స్పష్టంగా లేదు. ఇంకా దాదాపుగా ఏడున్నర లక్షల ఎకరాల భూమి మళ్ళీ సాగులో ఉంది, దానికి పట్టా లేదు. కాబట్టి ఇట్లాంటి అనేక సమస్యలతో గిరిజనులు సతమతం అవుతున్నారు. అటువంటి విషయాలు ఎక్కడా ఈ రాష్ట్ర బడ్జెట్లో కానీ రాష్ట్ర అసెంబ్లీలో చర్చకు రాలేదు. కాబట్టి తక్షణమే ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.